హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇవాళ కారంపూడి గ్రామంలో న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన మరొక జత అండి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా అండి. వారి న్యూ కేటగిరీ జత రావడం అయితే జరిగిందండి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా.
వీడేనా? లైవ్ ఆన్ మరి?
లైవ్ అట్లా ఛార్జింగ్ లేదు.
పొడిచిద్ది. ఏయ్.
హోయ్, పా, వెనక్కి పా, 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 వెనక్కి పా, పా.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి వెళ్ళి మీకైతే అప్డేట్ అయితే ఇస్తానండి.